Hi everyone, welcome to Tally Prime G S T and Accountancy తెలుగులో బై మీ ఎస్టీఆర్. ఈ వీడియోలో మనం టాలీ ప్రైమ్లో company creation, alter, change, select and shut down ఎలా విధంగా చేయాలో మనం నేర్చుకుందాం. కొన్ని షార్ట్ కట్ కీస్ కూడా మనం తెలుసుకుందాం. కంపెనీ యొక్క షార్ట్ కట్ కీస్ తీసుకుంటే మనం కంపెనీని ఓపెన్ చేయాలంటే ఆల్ట్ ప్లస్ కే, కంపెనీని చేంజ్ చేయాలంటే ఎఫ్ త్రీ, కంపెనీని SELECT చేయాలంటే Alt plus F three, కంపెనీని షట్ డౌన్ చేయాలంటే Control plus F three and company delete, company కాదు ఎనీ వోచర్ ఏదైనా డిలీట్ చేయాలంటే ఆల్ట్ ప్లస్ డి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా డేట్ సెలెక్షన్ కూడా ఎఫ్ టూ, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కంపెనీ ఫీచర్స్ కోసం ఎఫ్ లెవెన్. అదేవిధంగా మనం చేసిన అన్నీ కూడా సేవ్ చేయాలంటే Control A or Enter button నొక్కితే అది సేవ్ అవుతుంది. అదే మనకి టాలీలో ఏమైనా హెల్ప్ కావాలంటే కంట్రోల్ ప్లస్ ఎఫ్ వన్. అదేవిధంగా ఇక్కడ మనం మెనూలో ఉండే కాంపోనెంట్స్ తాలూకా షార్ట్కట్ కీస్ మనం తెలుసుకోవాలనుకుంటే కంపెనీ దగ్గర కే ఉంటుంది కాబట్టి దానికి ఆల్ట్ ప్లస్ కే యాడ్ చేస్తే సరిపోతుంది. అదే డేటా దగ్గర వై ఉంటుంది, Alt plus Y, exchange Alt plus Z, go to Alt plus G, import Alt plus O, export Alt plus E, share Alt plus M, print Control plus P, help F one. So ఈ వీడియో చూసిన తర్వాత దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఫైనల్గా రిక్వెస్ట్ చే ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మొదట మనం టాలీని ఓపెన్ చేద్దాం. టాలీ ఓపెన్ అవుతుంది. సో టాలీ ఓపెన్ అయింది. ఇది మెయిన్ పేజ్, అదే హోమ్ పేజ్ అంటారు. ఇక్కడ బ్లూ కలర్ ఉన్నది మెనూ అని చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు మనం కంటిన్యూ ఇన్ ఎడ్యుకేషన్ మోడ్ ఇది క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి గేట్వే ఆఫ్ టాలీ డిస్ప్లే ఇలా ఉంటుంది, హోమ్ పేజ్ డిస్ప్లే. సో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, కంపెనీని క్రియేట్ చేయాలి. కంపెనీ అంటే ఏంటి, మనం ఒక పేరు మీద ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాం. ఆ బిజినెస్ తాలూకా అకౌంటింగ్ అంతా మనం దీంట్లో అప్డేట్ చేయాలి. అప్డేట్ చేయాలంటే ఆ కంపెనీకి ఒక పేరు అనేది మనం పెడతాం కదా. ఆ కంపెనీని తాలూకా డీటెయిల్స్ అన్నీ కూడా మనం క్రియేట్ చేసి అది అప్డేట్ చేసి క్రియేట్ చేయాలన్నమాట కంపెనీని. సో కంపెనీ క్రియేట్ చేయాలంటే ఇక్కడ మనం ఆల్ట్ ప్లస్ కేఆర్ ఈ కంపెనీ యొక్క పేరు మీద మనం క్లిక్ చేస్తే ఈ విధంగా ఆప్షన్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఫస్ట్ ఆప్షన్ ఏంటి, క్రియేట్. ఈ క్రియేట్ పైన క్లిక్ చేస్తే మనకి కంపెనీ క్రియేషన్ అనే ఒక పేజ్ ఓపెన్ అయింది చూస్తారు కదా. ఈ కంపెనీ క్రియేషన్ అనే పేజ్లో మనం డీటెయిల్స్ ఫిల్ చేయాలి. ఫస్ట్ ఏంటి అడుగుతుంది ఇక్కడ, ఇంకోటి ఇక్కడ కంపెనీ డేటా పాత్ ఎక్కడ ఉంటుందంటే యూజర్స్ పబ్లిక్లో టాలీ ప్రైమ్ డేటాలో ఉంటుంది. అది ఎక్కడ ఉంటుంది మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ కంపెనీ నేమ్ని మనం క్రియేట్ చేద్దాం. ఇక్కడ రాజేష్ దాన్ని క్యాపిటల్ లెటర్స్లో పెట్టుకుందాం. రాజేష్ ఇన్ఫోటెక్ కంపెనీ నేమ్. అదేవిధంగా మెయిలింగ్ నేమ్ కూడా ఆటోమేటిక్గా అది ఎక్కడ మనకి వచ్చేస్తుంది. నెక్స్ట్ అడ్రస్ తోటి మనం చేయాలి, అడ్రస్ ఫిల్ చేయాలి. Door number, area, district. So ఎలా అడ్రస్ ఫిల్ చేసి ఫిల్ చేసిన తర్వాత ఎంటర్ నొక్కితే మనకి కర్సర్ కిందకు వస్తుంది. ఇంకా మనకు స్పేస్ ఉంది, ఇంకా మనం ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి డైరెక్ట్గా స్టేట్ దగ్గర తీసుకెళ్ళిపోయింది. మనది ఇక్కడ ఏ స్టేటో ఆ స్టేట్ ఇక్కడ SELECT చేసుకుంటాం, ఆంధ్రప్రదేశ్. చేసుకున్న తర్వాత పిన్ కోడ్ కంపల్సరీగా ఇవ్వాలి ఇక్కడ, ఎందుకంటే మనం ఈవే బిల్ అనేది క్రియేట్ చేయాలి కాబట్టి మనం కంపల్సరీగా పిన్ కోడ్ అనేది మెన్షన్ చేయాలి, మర్చిపోద్దు. అదే కంపెనీ యొక్క టెలిఫోన్ నెంబర్, ల్యాండ్లైన్ నెంబర్ ఉంటే ఇక్కడ మనం మెన్షన్ చేస్తాం. అదేవిధంగా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తాం. ఫ్యాక్స్ నెంబర్, ఫ్యాక్స్ డీటెయిల్స్ ఏమైనా ఉంటుంది ఎంటర్ చేస్తాం. మెయిల్ ఐడి ఉంటే మెయిల్ ఐడి కూడా ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. అదేవిధంగా మన కంపెనీ పేరు ఏదైనా వెబ్సైట్ క్రియేట్ చేస్తుంటే ఆ వెబ్సైట్ తాలూకా అడ్రస్ కూడా ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇన్బిల్ట్గా బేస్ కరెన్సీ ఎప్పుడైతే మనం ఇక్కడ ఇండియా అని మనం ఫస్ట్ కంపెనీ SELECT చేసుకున్నప్పుడు ఇచ్చామో బేస్ కరెన్సీ సింబల్ అనేది ఆర్ అది రూపీస్ అనేది వస్తుంది. అదేవిధంగా ఫార్మల్ నేము ఇండియన్ రూపీస్ అని కూడా ఇక్కడ ఇన్బిల్ట్గా ఉంటుంది. ఇది దీన్ని మనం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. లేకపోతే ఇక్కడ ఫినాన్షియల్ ఇయర్ బిగినింగ్ ఫ్రమ్, ఇక్కడ బిగినింగ్ ఫ్రమ్ అంటే ఇప్పుడు financial year twenty four twenty five కాబట్టి ఏప్రిల్ ఫస్ట్ ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అయ్యి thirty first March twenty fifth end అవుతుంది కాబట్టి ఇక్కడ financial year beginning from date ఇచ్చాం. ఇది బుక్స్ బిగినింగ్ ఫ్రమ్.
అంటే మనం company in between the year open చేస్తాం అనుకోండి, అప్పటి నుంచి కదా అకౌంట్స్ బిగిన్ చేస్తాం. సో అందువల్ల అక్కడ మనం ఎప్పుడైతే డేట్ బుక్స్ ఎప్పుడైతే మనం బిగిన్ చేస్తాం ఆ డేట్ మనం ఇచ్చుకోవచ్చు, లేదంటే ఈ డేట్ని మనం అలా ఉంచేసుకోవచ్చు. ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే కంట్రోల్ ఏ క్లిక్ చేయాలి, కంట్రోల్ ప్లస్ ఏ. అప్పుడు మనకి ఏంటవుతుంది, డైరెక్ట్గా కంపెనీ క్రియేట్ అయిపోయింది. ఇక్కడ చూసారా, company created successfully, enable the features as per your business needs అని అడుగుతుంది. అంటే మన వ్యాపార అవసరాలకు అనుగుణంగా మనకు కావాల్సిన ఈ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎనేబుల్ చేసుకోమని చెప్తుంది అనమాట. మనకి ఏంటంటే కావాలి, మన బిజినెస్ ఏ తరహా బిజినెస్ చేస్తున్నాం, దాంట్లో మనకి రిక్వైర్మెంట్స్ ఏంటి, అంటే అకౌంటింగ్ అప్డేట్ చేయడానికి కావాల్సిన ఫీచర్స్ ఏంటంటే కావాలి, maintain accounts yes, inventory yes, అదేవిధంగా ఎనేబుల్ బ్యాచెస్. కొన్ని కొన్ని బిజినెస్లో బ్యాచ్ నెంబర్స్ కూడా ఉంటాయి, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. For example pharmaceutical company, so ఆ మెడిసిన్స్ మీద ఎక్స్పైరీ డేటు బ్యాచెస్ ఉంటాయి కాబట్టి ఇది మనం ఇక్కడ ఎనేబుల్ చేసుకుంటే ఈ బ్యాచ్ నెంబర్స్ ఎక్స్పైరీ డేట్స్ మనం దీంట్లో అది అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా enable job order processing, cost tracking, enable job costing. అదేవిధంగా మనకి ఏవైతే కావాలో ఫీచర్స్ అనేవి అన్నీ కూడా ఇక్కడ ఎస్ పెడితే అవన్నీ ఎనేబుల్ అవుతాయి అన్నమాట. నో ప్లేస్లో ఎస్ అని పెడితే అవుతాయి. అదేవిధంగా enable goods and services tax, ఇది ఆటోమేటిక్గా ఇది ఎస్ ఎనేబుల్లో ఉంది, ఎందుకంటే ఇప్పుడు వితౌట్ GST అనేది ఉండదు కాబట్టి. అదేవిధంగా set alter company G S T rate and other details, ఇక్కడ దీన్ని మనం యాజ్ it is ఉంచేద్దాం, ఎందుకంటే ఇది మనం SELECT చేసి ఎస్ పెట్టాం అనుకోండి. ఇప్పుడు ఈరోజు కంపెనీ అనేది ఏంటంటే ఒక GST స్లాబ్స్ అంటే అంటే ఒకే స్లాబ్లో ఉండదు, నిల్ రేటెడ్ ఉంటుంది, జీరో రేటెడ్ ఉంటుంది, ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, twelve percent, twenty four percent, eighteen percent అలా స్లాబ్స్ ఉన్నాయి. ఈ స్లాబ్స్లో మనం మనం చేసే బిజినెస్ ఐటమ్ యొక్క స్లాబ్ సిస్టమ్ డిఫరెంట్గా ఉండొచ్చు. అప్పుడు మనం ప్రతిసారి స్లాబ్స్ మార్చుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎందుకంటే చెప్తున్నా, ఇక్కడ మనం ఎస్ పెట్టాం అనుకోండి, ఇది నెక్స్ట్ పేజీకి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి ఇక్కడ ఏంటంటే G S T rate and other details ఇక్కడ మనకు అడుగుతుంది. సో GST not defined అను అనసంగా not defined అంటే ఏం ప్రాబ్లం లేదు. ఈ స్పెసిఫై డీటెయిల్స్ అన్నీ మనకి క్లిక్ చేసాం అనుకోండి, ఇది అడుగుతుంది హెచ్ఎస్ఎన్ కోడ్ ఏంటి, డిస్క్రిప్షన్ అడుగుతుంది. అదేవిధంగా ఇది కూడా స్పెసిఫిక్ డీటెయిల్స్ ఇచ్చామనుకోండి, ఇది కూడా అది ట్యాక్సిబుల్లా కాదా, లేకపోతే ఎగ్జామ్టా, నిల్ రేటెడా, ఒకవేళ ట్యాక్సిబుల్ అయితే GST రేట్ ఎంత, ఇవన్నీ మెన్షన్ చేస్తుంది. ఇవి అనేది ఏంటంటే మనకి ఒక స్టాండర్డ్గా ఉండవు, మారుతుంటాయి కాబట్టి ఇది మనం డిజేబుల్ అని ఉంచుదాం. ఓకేనా, ఇది క్లోజ్ చేసేద్దాం. సో ఇప్పుడు మనం అదేవిధంగా online access, enable browser access for reports చెప్పుకున్నాం కదా మనం. ఇక్కడ ఏంటంటే బ్రౌజర్ యాక్సెస్ అంటే ఈ మన సిస్టమ్ తాలూకా మనలో ఉన్న టాలీని వేరే సిస్టంలోనూ యాక్సెస్ చేసుకుని బ్రౌజింగ్ చేసుకొని రిపోర్ట్స్ అన్నీ చూసుకోవచ్చు అనమాట. ఓన్లీ చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా enable Tally dot net services for remote access. Remote access అంటే అది చెప్పుకున్నాం. ఇక్కడ మన రెండు సిస్టమ్స్ ఒకేసారి ఆన్లో ఉండాలి, ఇంటర్నెట్ కనెక్ట్ ఉండాలి. మన బదులుగా ఎవరైతే యాక్సెస్ చేసుకున్నారో ఆ వ్యక్తి రిపోర్ట్స్ని మనం అదే అప్డేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. లైక్ వోచర్స్ కానీ ఏమైనా అప్డేట్ చేయడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. సో ఇది ఆన్లైన్ యాక్సెస్కి. ఎస్ అంటే అది అదే నేను ఆన్లైన్ యాక్సెస్ ఏ విధంగా చేసేటప్పుడు, బ్రౌజర్ చే యాక్సెస్ చేసేటప్పుడు మీకు చెప్తాను. పేరోల్ మనకున్న స్టాఫ్ తాలూకా పేరోల్స్ ఏమైనా మెయింటైన్ చేయాలనుకుంటే అది ఎస్లో పెడతాం. అదేవిధంగా others, enable payment request to share payment link or Q R code కూడా మనం దీంట్లో అప్డేట్ చేసుకోవచ్చు. ఎనేబుల్ మల్టిపుల్ అడ్రసెస్, అదే mark modified by vouchers. So అంటే మార్క్ మోడిఫైడ్ వోచర్స్, మనం ఏదైనా వోచర్స్ మోడిఫై చేస్తే అది మోడిఫై వోచర్ అన్నట్లుగా తెలిసే విధంగా మార్క్ ఏమైనా పెట్టుకోవాలా, అదేవిధంగా మల్టిపుల్ అడ్రసెస్ ఏమైనా ఎనేబుల్ చేయాలా, ఇవన్నీ అడుగుతుంది. దీంట్లో మనకి ఏదైతే కావాలో అవన్నీ ఎస్ పెట్టామంటే ఆటోమేటిక్గా మన యొక్క ఇన్వాయిసెస్లో కానీ మన కంపెనీలో మనం చేసే ప్రతి ట్రాన్సాక్షన్లో అవన్నీ కూడా యాక్టివేట్గా ఉంటాయి అన్నమాట. సో అవి అవసరాన్ని బట్టి అవి యాక్టివేట్గా ఉంటాయి. సో ఇది ఓవరాల్గా. సో మనం ఇవన్నీ SELECT చేసుకున్నాం కాబట్టి దీన్ని ఏం చేయాలి, కంట్రోల్ ఏ చేయాలి. అన్ని SELECT చేసుకున్నాం కదా, చేసుకుంటే కంట్రోల్ ఏ చేస్తే ఆటోమేటిక్గా ఏంటండి ఈ యొక్క రాజేష్ ఇన్ఫోటెక్ అనే కంపెనీ కూడా క్రియేట్ అయిపోయింది. రాజేష్ ఇన్ఫోటెక్ కంపెనీ క్రియేట్ చేసాం. నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే ఇక్కడ ALTER. ఇది డౌన్ యారో క్లిక్ చేస్తే ఆల్టర్లో SELECT చేసుకుని ALTER మీద క్లిక్ చేసాం అనుకోండి. ఇప్పుడు లిస్ట్ ఆఫ్ కంపెనీస్ ఓపెన్ అయ్యాయి. అంటే మనం ఈ కంపెనీలో ఏ కంపెనీలో ALTER చేద్దాం అనుకుంటున్నాం. నేను గణేష్ ఇన్ఫోటెక్ కంపెనీలో కొన్ని మార్పులు చేర్పులు చేద్దాం అనుకుంటున్నాను. ALTER అంటే మార్పులు చేర్పులు చేయడం, ఏమైనా చేంజెస్ ఏమైనా ఉంటే అది ఎంటర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఫోన్ నెంబరు లేకపోతే మెయిల్ ఐడి ఇద్దాం అనుకుంటున్నాను. Mail I D Ganesh Infotech at the rate of Gmail dot com. So నేను ఇవ్వలేదు, అది ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మళ్ళీ కంట్రోల్ ఏ సేవ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేస్తే సో ఇక్కడ జీమెయిల్ మెయిల్ ఐడి అనేది ఇక్కడ అప్డేట్ అయ్యింది. సో ఈ విధంగా చేంజెస్ లేదా మనకి ఏదైనా ఇక్కడ అడ్రస్ చేంజ్ చేయాలనుకున్నా, అదర్ థింగ్స్ ఏం చేంజ్ చేయాలనుకున్నా, ALTER చే ALTER చేయాలనుకున్నా ఇది ఉపయోగపడుతుంది. ఈ ఆల్టర్ని ఇంకొక దాన్ని కూడా ఉపయోగిస్తారు. అదేంటంటే క్రియేట్ చేసిన కంపెనీని డిలీట్ చేయడానికి. అది ఎలాగో మీకు చూపిస్తాను. ఇంకో కంపెనీ క్రియేట్ చేద్దాం, మళ్ళీ మీకు రీఫ్రెష్ అయినట్టు ఉంటుంది. ఫస్ట్ ఇంకో కంపెనీ క్రియేట్ చేద్దాం. క్రియేట్ కంపెనీ సింపుల్గా క్రియేట్ చేద్దాం, ఎక్కువ తీసుకోకుండా.
మహేష్ ఇన్ఫోటెక్ అని ఒక కంపెనీ క్రియేట్ చేసాం. ఏం చేయొద్దు, జస్ట్ స్టేట్ SELECT చేసి కంట్రోల్ ఏ, ఇది కూడా మనం CHANGE చేయొద్దు. సో ఇప్పుడు ఏం చేసాం, మహేష్ ఇన్ఫోటెక్ కూడా మనం క్రియేట్ చేసాం కంపెనీని. ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఇది మనకు అవసరం లేదు, మహేష్ ఇన్ఫోటెక్ అనేది అవసరం లేదు అంటే డిలీట్ చేయాలి. డిలీట్ చేయాలంటే దేంట్లోకి వెళ్ళాలి అంటే మార్పులు చేర్పులు చేయాలన్నా, మనం క్రియేట్ చేసిన కంపెనీని డిలీట్ చేయాలన్నా ALTER క్లిక్ చేయాలి. ALTER క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లిస్ట్ ఆఫ్ కంపెనీస్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. దాంట్లో మనం ఏ కంపెనీ డిలీట్ చేద్దాం అనుకుంటున్నాం, మహేష్ ఇన్ఫోటెక్. ఇది ఏదైతే ఉందో అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆ పేజ్ ఓపెన్ అవుతుంది. అంటే కంపెనీ ఆల్టరేషన్ కంపెనీ అని పేజ్ ఓపెన్ అవుతుంది. దీనికి ఆల్ట్ ప్లస్ డి క్లిక్ చేయండి. చేస్తే డిలీట్ చేయాలని అడుగుతుంది, ఎస్. ఇంకొకసారి కన్ఫర్మ్ చేసుకోవడానికి are you sure అని అడుగుతుంది, ఎస్. సో ఇప్పుడు ఏం చేసాం, మనం ఏదైతే కంపెనీని క్రియేట్ చేసామో ఆ కంపెనీని డిలీట్ చేయడం కూడా జరిగింది. అంటే ఇక్కడ ఈ ఆల్టర్లో మనం ఏం చేసుకోవచ్చు అనుకున్నాం, కంపెనీని ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే చేసుకోవచ్చు. అదేవిధంగా క్రియేట్ చేసిన కంపెనీని మనం డిలీట్ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా CHANGE కంపెనీ, ఈ CHANGE కంపెనీలో కంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రజెంట్ రాజేష్ ఇన్ఫోటెక్ ఇక్కడ డార్క్ కలర్లో ఉంది. ఇక్కడ అంటే అర్థం ఏంటి, మన అకౌంట్స్ ఇప్పుడు ఏమైనా అప్డేట్ చేసుకోవాలనుకుంటే అది రాజేష్ ఇన్ఫోటెక్ కంపెనీలోను అది అప్డేట్ అవుద్ది. ఇప్పుడు కంపెనీని మనం లేదు మనం గణేష్ ఇన్ఫోటెక్లో అకౌంట్స్ అప్డేట్ చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఇక్కడ ఏ కంపెనీ అయితే డిస్ప్లే అవుతుందో ఇక్కడ చూడండి, ఈ కంపెనీ యొక్క కరెంట్ ఫినాన్షియల్ ఇయర్ ఏంటి, first April to twenty five March. అదేవిధంగా current date, company name, date of last entry. అంటే ఇక్కడ మనం ఓచర్స్ ఎంట్రీ చేసిన తర్వాత లాస్ట్ డేట్లు ఏ డేట్లు అయితే ఓచర్ ఎంట్రీ చేస్తామో ఆ డేట్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఏంటి, CHANGE the company. ఇప్పుడు రాజేష్ బదులు మనకి గణేష్ ఇన్ఫోటెక్ కావాలి. ఇక్కడ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా గణేష్ ఇన్ఫోటెక్ ఇక్కడ SELECT అయిపోయింది. అలా కాదు ఇంకా ఎక్కువ కంపెనీలు ఉన్నప్పుడు మనకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇక్కడికి వెళ్ళి CHANGE కంపెనీకి వెళ్ళిన తర్వాత మనకి లిస్ట్ ఆఫ్ కంపెనీస్ డిస్ప్లే అవుతున్నాయి. ఇప్పుడు మనం రాజేష్ ఇన్ఫోటెక్లో అకౌంట్స్ అప్డేట్ చేయాలి. రాజేష్ కంపెనీని SELECT చేస్తాం, SELECT చేసి ఎంటర్ చేస్తాం. చేస్తే ఇప్పుడు రాజేష్ కంపెనీ అనేది మళ్ళీ అకౌంట్స్ అప్డేట్ చేసుకోవచ్చు. అది SELECT కంపెనీ. ఇకపోతే CHANGE కంపెనీ, SELECT కంపెనీ కూడా సేమ్ అంతే. ఇప్పుడు మనకు రెండు కంపెనీలు ఉన్నాయి, మన ఈ రెండు కంపెనీలు ఏదో ఒక కంపెనీ SELECT చేసుకోవాలి. అంతేకాకుండా ఈ రెండు కంపెనీల్లోనూ మనం ఏదో కంపెనీని రిమోట్ యాక్సెస్కి మనం అదర్ పర్సన్స్కి యాక్సెస్ ఇచ్చామనుకోండి, ఇచ్చినప్పుడు ఆ SELECT రిమోట్ యాక్సెస్ కంపెనీ కూడా ఇక్కడ మనం చేయాలి. రిమోట్ కంపెనీ అంటే మనం ఇంకా ఇవ్వలేదు కాబట్టి అక్కడ మనకు తెలియట్లేదు. లేదు మనం ఇప్పుడు ఈ కంపెనీలో ఏ కంపెనీ SELECT చేసుకుని ఆ కంపెనీ అకౌంట్స్ అప్డేట్ చేసుకోవచ్చు. For example Rajesh Infotech select చేసుకున్నాను, అలా రాజేష్ ఇన్ఫోటెక్ అనేది వస్తుంది. ఆ విధంగా దీన్ని SELECT దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే Shut down company, control plus F three. ఈ షట్ డౌన్ కంపెనీ అంటే ఇప్పుడు మన దగ్గర రెండు కంపెనీలు ఉన్నాయి. రెండు కంపెనీలు కూడా ఓపెన్ అయ్యి ఉన్నాయి. అంటే మీకు ఇక్కడ బ్యాక్ చేసి చూపిస్తాను. ఇక్కడ రెండు కంపెనీలు ఇక్కడ మనకి డిస్ప్లేలో కనబడుతున్నాయి. గణేష్ ఇన్ఫోటెక్ కనిపిస్తుంది, రాజేష్ ఇన్ఫోటెక్ కనిపిస్తుంది. కానీ మనం ఏ అకౌంట్స్ ఏ కంపెనీలో అయితే అకౌంట్స్ అప్డేట్ చేద్దాం అనుకుంటున్నామో ఆ కంపెనీయే మనం ఓపెన్ చేసి ఉంచుదాం, మిగతాది షట్ డౌన్ చేసేద్దాం అనుకుంటున్నాం. అంటే టాలీలో ఏంటంటే ఒక యాక్సెస్ మీద మనకి ఎన్నైతే బ్రాంచ్లు ఉన్నాయో, నాలుగైదు బ్రాంచ్లు ఉన్నాయనుకోండి, నాలుగైదు బ్రాంచ్లు తాలూకా అకౌంట్స్ కూడా దీంట్లో అప్డేట్ చేసుకోవచ్చు కంపెనీని క్రియేట్ చేసుకొని. సో ఎన్ని కంపెనీలైనా క్రియేట్ చేసుకొని మనం దీంట్లో అప్డేట్ చేసుకోవచ్చు, అది అడ్వాంటేజ్. సో అందుకే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంటంటున్నాం మనం రాజేష్ ఇన్ఫోటెక్లోనే అకౌంట్స్ అప్డేట్ చేయాలి అంటే ఇక్కడ గణేష్ ఇక్కడ డిస్ప్లేలో ఉండకూడదు. ఉండాలంటే ఏం చేయాలి, గణేష్ కంపెనీని షట్ డౌన్ చేసేయాలి. చేయాలంటే ఇప్పుడు మన గణేష్ కంపెనీ కదా, ఇన్ఫో గణేష్ ఇన్ఫోటెక్ షట్ డౌన్ చేద్దాం అనుకుంటున్నాం, అది SELECT చేయండి. SELECT చేసి డబుల్ క్లిక్ చేయండి. చేసిన వెంటనే అది షట్ డౌన్ అయిపోతుంది. అప్పుడు ఏంటి, ఓన్లీ రాజేష్ ఇన్ఫోటెక్ ఓన్లీ డిస్ప్లేలో మనకి ఈ గేట్వే ఆఫ్ టాలీ డిస్ప్లేలో మనకి కనబడుతుంది. సో ఈ రాజేష్ ఇన్ఫోటెక్లో మనకు కావాల్సిన ఓచెస్ని డెవలప్ చేసుకోవడం, అదేవిధంగా రిమైనింగ్ స్టెప్స్ అన్నీ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. సో అది ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకొకసారి మీరు ఏంటంటే ఈ యొక్క షార్ట్కట్ కీస్ చూసుకోండి. షార్ట్కట్ కీస్ అనేవి మీరు దీంట్లో మనకి ఇంపార్టెంట్ కీస్ ఏంటంటే ఆల్ట్ ప్లస్ డి డిలీషన్స్కి, control plus A or enter save, ఈ రెండు అది ఎఫ్ టూ ఎఫ్ టూ ఒకటి వచ్చే ఎంట్రీ లాట్లో మనకి ఎక్కువగా మనం వాడే ఈ యొక్క షార్ట్కట్ కీస్ ఇవి ఇంపార్టెంట్. ఇవి ఈ షార్ట్కట్ చూస్తున్నారు కదా. ఓకే, thank you. మీకు ఈ వీడియో మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు మీరు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ next video within short time you will get it. Thank you. Thank you very much for watching my T V.